గురువుగారు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారు, తలనీలాలు ఇచ్చేస్తూ ఉంటారు అందరూ. ఇక సమస్తం ఇక తలనీలాలంటే వెంకటేశ్వర స్వామి అంటే తిరుమల అనేది ఫిక్స్ అయిపోయింది బ్లైండ్గా. ఆడవాళ్ళు తిరుమలలో తలనీలాలు ఇవ్వచ్చా?
శ్రీ గురుభ్యో నమః. మంచిది. అదే ఈ ఈ ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు కొందరు బాధపడే విషయాలు కూడా వస్తాయి. మనం అందరికీ అన్ని రకాలు నచ్చేట్టు ఉత్తరాలు ఇవ్వలేము. ఎవరు ఎలా స్వీకరించినా సత్యాన్ని గ్రహించడం చాలా మంచిది. ఇప్పుడు ప్రతిరోజు జీటీవీలో ఓంకారం కార్యక్రమం చూసే ఉంటారు.
అవును.
నా పేరు ఎవరికి తెలియదు, ఓంకారం గురూజీనే అంటూ ఉంటారు ఎక్కడైనా. గత పది సంవత్సరాలు పూర్తి అయిపోయి పదకొండు ఇంకా ఎండ్ అయిపోతుంది, పన్నెండులోకి అడుగు పెడతాం. ఇది పది సంవత్సరాల పూర్వమే ఈ సంప్రదాయం సరిదిద్దాలని నేను మాట్లాడుతూ వస్తే అప్పుడు దీనిపైన విమర్శించిన వాళ్ళు చాలామంది చాలామంది ఎక్కడో పుట్టి ఎక్కడో వచ్చి ఈయన వచ్చి ఇదేది తలనీలాలు ఇవ్వకూడదు ఆడవాళ్ళని, ఇస్తే ఇది అవుతుంది అది అవుతుంది అంటున్నాడు, ఇది ఎంతవరకు కరెక్టు, ఇది అవన్నీ అబద్ధాలు, ఇది ఇలా చాలా మాట్లాడారు. అప్పుడు సోషల్ మీడియాలో చాలా తక్కువ, అప్పుడు పెద్ద పెద్దోళ్ళ మాట్లాడుతూ ఉంటే సర్లే అన్న.
అవునవునవును.
ఇప్పుడు కొత్తగా ఆ రోజు ఎవరైతే మాట్లాడో వాళ్లే ప్రవచనాల్లో చెప్తున్నారు ఏమని, తలనీలాలు ఆడవాళ్ళు ఇవ్వకూడదు అని. అంటే ఈ వయసులో ఇంత పెద్దోళ్ళైన జ్ఞానం పుట్టింది, అప్పుడు లేదా అది, అదే బాధేసే కొన్ని విషయాలు. దాని నుంచి స్త్రీలు ఎప్పుడు కూడా ఒకటే, భర్త చనిపోయినప్పుడు మాత్రం సన్యాసత్వం స్వీకరించినప్పుడు తలనీలాలు తీస్తారు. తర్వాత పుట్టినప్పుడు పుట్టినప్పుడు మనకి ఏదైతే కమ్ములు పెట్టుకుంటాం కదా, చౌల ఇవన్నీ జరిగేటప్పుడు, అంటే దాని పూర్వం పుట్టెంటుకలు అని చిన్న పిల్లలకి కన్య పుష్పవతికి ముందు ఆవిడ ఎంటుకలు తీయచ్చు, అర్హత ఉంది దీనికి, అన్ని కాలకృతువులు ఉన్నాయి.
అవును. ఓహోహోహో. ఓ
ఎప్పుడైతే కన్యగా మారుతుందో తర్వాత ఆమె తీయకూడదు.
తీయకూడదు.
తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఏ కారణానికి ఆమె వెంట్రుకలు తీసింది అంటే వైధవ్యం చెందారు అని గుర్తించడానికి. ఇది సైకాలజీ పూర్వం నుంచి అంతే.
అవును అవును
వెంట్రుకలు లేదు అంటే వాళ్ళు వైధవ్యంలో ఉన్నారు అంటే, ఎందుకంటే పరపురుషులు ఆకర్షించి ఆమె అంత వ్రతంతో బతికింది పతిధర్మంలో, ఆ పరపురుషంతో ఆకర్షిస్తే ఆమె మనసు ఏదైనా బాధపడితే ఆకర్షించి అప్పుడు ఆ ఒక దానికి ముందు ఆచరించే పుణ్యఫలాలన్నీ బ్రేక్ అయిపోతాయి.
అని అర్థం.
దానికోసం వాళ్ళు అలంకరణ లేకుండా ఉండాలి కాబట్టి అలాంటివి ఒక ధర్మం అనేది ఉంది, ముందు నుంచి ఉండింది.
అలాంటి ఒక వచ్చింది.
అంతేగాని భర్త బతుకున్నట్టుగా ఏ కారణానికి కూడా నీలాలు ఇవ్వకూడదు. ఇది పూర్వం నుంచి వచ్చిన ఇంకో పెట్టుకోకూడదు.
పిల్లని కూడా పెట్టుకోకూడదు.
కానీ ఇంకోటి ఏముంది అంటే మన ఈ ఒక తిరుమల తిరుపతి సంప్రదాయంలో అక్కడి నుంచి వచ్చినవి నిలువు దోపిడీ అంటాం. అంటే ఇంకా సర్వము సమర్పించుకోవడం దేవుడికి.
మనకి అలంకారికంగా ఏమేమి తాళబట్టి సమేతంగా మీకు తెలుసా అవి నిలువు దోపిడీ అంటే? ఎప్పుడు వినలే.
విన్నాను కానీ ఏంటి అనేది నాలెడ్జ్.
అంతే. అంటే ముక్కు పొడుగుతా నుంచి, చెవులో ఉండేతా నుంచి, తాళిబట్టు, మాంగళ్యము, కాళ్ళలో ఉన్న పోగులతో నుంచి అన్నీ, ఇవన్నీ దేవుడికి సమర్పించుకోవడం, ఇవన్నీ అలంకారిక వస్తువులే కదా.
ఓహో! అవునవును.
అదే విధానంగా తలనీలాలు కూడా సమర్పించుకొనేస్తారు. ఎందుకు అంటే భర్తకి ఇంకొక జన్మనిచ్చావు కాబట్టి, నేను మళ్ళీ బతికాను కాబట్టి, రీబర్త్ కాబట్టి అని అవి చేసే సంప్రదాయాలు ఉండేవి పూర్వంలో.
ఓహో! హుహుహు.
అవి కూడా ఉండేవి. దాని గురించి నేను చదువుకున్నాను కాబట్టి ఆ విషయం నాకు కొంచెం అర్థమైంది. ఓకే, నిలువు దోపిడీ ఇచ్చేస్తున్నా మొక్కుంది అని. కానీ శాస్త్రీయ రీత్యా, సంప్రదాయ రీత్యా మరియు మనిషికి పదహారు కర్మలు ఏదైతే బన భర్త నుంచి డెత్ వరకు జరుగుతాయో ఎక్కడ కూడా వివాహమైన స్త్రీ తలనీలాలు ఇయ్యకూడదు.
హ్మ్. ఓహో!
కేవలం మొక్కుంటే ఏదైనా కొన్ని నీలాలు కైనక కట్ చేయొచ్చు. ఎందుకంటే నీలాలు కట్ చేయడానికి శాస్త్రం ఉంది. ఎందుకంటే పృష్ఠభాగం నాభి కింద కిందకి మరియు మూలాధార చక్రానికన్నా కిందకి మరియు బ్రహ్మస్థానానికన్నా కిందకి ఏ కారణానికి వెంట్రుకలు వేసుకుని కూర్చోకూడదు. ఇది సైన్స్. ఎందుకంటే మన డిఎన్ఏ మొత్తం ఎనర్జీ మొత్తం దీంట్లోనే పాస్ అయ్యేది. అంతెందుకు దువ్వని తీసుకుని ఇలా బాగా దువ్వి ఇలా పెట్టండి, ఎంటుకలు దానికి ఆకర్షిస్తాయి. It's a kinetic energy create అవుతుంది.
హ్మ్.
ఆ ఎనర్జీ మన మూలాధార చక్రానికి ఆపోజిట్ వే.
హుహుహుహు.
ఈ ఎనర్జీ ఇక్కడి నుంచి ఉత్పత్తి మళ్ళీ ఎగ్జిట్ అవుతుంది, మళ్ళీ అక్కడే తీసుకోకూడదు కదా.
హ్మ్.
దాని నుంచి ఎప్పుడు కూడా ఆ జుట్టుని ముందర వేసుకునేవాళ్ళు రాజులు, మహారాజులు. ఇప్పుడు చూడండి, శిల్పకళా శాస్త్రం దీనికి ఆధారం. అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. మరి శిల్పకళా శాస్త్రంలో ముందరికే వేసుకుంటారు, చెయ్యికి చుట్టుకుంటారు అంతేకాని కాళ్ళ వరకు ఎక్కడ ఏ శిల్పకళా శాస్త్రంలో లేదు.
అవునవునవునవును. ముందరకే యేసుకుంటారు. ఇలా. ఓహ్!
దాని నుంచి ముందుకే వేసుకోవాలి, దాని కింద వేసుకొని కూర్చోకూడదు. అది కూడా మహాపాపమే.
ఓహోహోహో!
దాని నుంచి కట్ చేసుకునేవారు ఈటి వరకు. అది ఉన్నాయి.
ఓహ్!
ఏ నక్షత్రంలో స్త్రీలు కట్ చేసుకోవాలి, పురుషులు కట్ చేసుకోవాలి అనేది ఉండేది. అది ఆగమ శాస్త్ర రీత్యానే అవి ఉన్నాయి.
ఓహో!
అంతేగాని పూర్తిగా వెంట్రుకలు తీసే ఇది చెయ్యి ఆడవాళ్ళకి ఖచ్చితంగా లేదు.
చేయకూడదు. ఓహో!
పురుషులకి బ్రహ్మోపదేశం చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ శిఖాయ శిఖాయ ఇక్కడే ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ నాడికి ఈ నాడికి తర్వాత మూలాధార చక్ర నాడికి, సుషుమ్న నాడికి, మరియు ఈ ఇక్కడ ఒక నాడి ఉంటుంది, గోపాదం అంత జుట్టు. ఇది తప్పితే ఇదంతా ఉండకూడదు.
హుహు.
ఎందుకంటే ఇక్కడ ఆ నాడికి ఎనర్జీ, ఇది ఒక యాంటెనా లాగా,
ఓహ్!
అంటే ప్రకృతిలో ఉన్న చైతన్య శక్తి ఇలా తీసుకొని బ్రహ్మరంధ్రం నుంచి శరీరంలోకి వెళ్ళాలి.
ఆహాహా!
దానికోసం మనకి యాంటెనాలా పనిచేస్తుంది ఆ జుట్టు.
ఆహా!
ఇది చాలా గొప్పది. ఎందుకంటే ఈ శిఖ అనేది ఎంత మాట్లాడినా తక్కువే.
ఈ మధ్య కాలంలో అందరూ అబ్బాయిలు కొంచెం జుట్టు పెంచేసుకొని స్టైల్‌గా ఎనకాల పిలకల్లాగా వేసేసుకుంటున్నారు. బట్ మీరు చెప్పినట్టుగా కనీసం అట్‌లీస్ట్ ఇది ఫాలో అయ్యి గనక వాళ్ళు కనీసం ఆ విధంగా అన్నా చేస్తే మీరన్నట్టుగా చాలా మంచిది వాళ్ళకి కూడా.
అంటే బ్రహ్మచారిత్వంలో ఉన్నవారు, వేదాభ్యాసం చేసేవారు, కొన్ని జ్ఞాన పరిణితులు ఇవన్నీ ఆచరిస్తూ ఉంటారు.
వా
నార్మల్గా అందరూ మన సనాతనీయులు, సనాతన ధర్మంలో ఉన్నవారు పూర్తిగా గుండు కూడా తీయరు. తండ్రి చెడిపోయినప్పుడు మాత్రమే మొత్తం శిఖా తీస్తారు.
అవును.
దేవుడికి నీలాలు ఇస్తే ఇంతైనా ఇక్కడ పెట్టుకుంటారు. అంటే శుభ సంకేతానికి అశుభ సంకేతానికి కనబట్టేది అలాగే.
ఓహోహో,
కానీ మనోళ్ళు మొత్తం అన్ని గీయించుకొని వస్తున్నారు. దయచేసి తల్లి తండ్రి ఉన్నవారు ఇంతైనా పెట్టుకొని రావాలి, అది మంచిది. అది మన సనాతని ధర్మాన్ని కాపాడే వాళ్ళు అవుతారు. దీని ఇవన్నీ సరిదిద్దాలి అంటే జనాల చేతులు తిట్టించుకోవాలి. వాళ్ళు ఏం మాట్లాడినా, వాళ్ళు ఏం చెప్పినా అవన్నీ మనం స్వీకరించాలి. ఇలా చెప్తూనే ఉంటే ఏదో ఒకరోజు వాళ్ళకే ఓకే ఎవరో ఒకరు చెప్పింది గుర్తొస్తుంది, ఇంత జుట్టు అయినా ఇక్కడ పెట్టుకుంటారు. ఇది అందరికీ తెలిసినదే. కానీ అందరూ దాన్ని వాళ్ళు స్వీకరిస్తే మంచిదే, స్వీకరించకపోతే మనం ఏమి చేయలేము.
అంతే. సో విన్నారు కదా గురువుగారు చెప్పినట్టు మీరు కూడా ఇప్పటి వరకు ఏదైనా తప్పులు చేస్తుంటే, అంటే ఎస్ ఇవి నేను తప్పులు అని చెప్పి మీరు ఇది విన్న తర్వాత ఫీల్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా అవన్నీ ఆపేసి మంచి మార్గంలో నడవండి, చెప్పినట్టుగా వినండి, అంతా మంచి జరుగుతుంది.